BITS స్కూల్లో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్లో, భూపాలపల్లి టౌన్లో ఉన్నటువంటి ఒక కార్పొరేట్ స్కూల్లో అనేకమైనటువంటి అన్యాయాలు, అలాగే అధిక ఫీజులు, దాని పర్మిషన్లు DEO గారు, కలెక్టర్ గారు అలాగే పరిశీలించి సరైన పత్రాలు పబ్లిక్ డొమైన్లో పెట్టాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే అధిక ఫీజులు, అసలు గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారం ఈ BITS బాలాజీ స్కూల్ అనేది నడుస్తుందా? ఇది మాకు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి ఆ స్కూల్ పైన. ఎందుకంటే ఆ స్కూల్ పేరు, ఆ అనుమతి ఒకటి ఉంటుంది, స్కూల్ పేరు ఇంకొకటి ఉంటుంది. విద్యార్థులకు షూల కానుండి మొదలు పెడితే పుస్తకాలు, వివిధ రకాలైనటువంటి అధిక ఫీజులతోటి ప్రజల రక్తాన్ని తాగుతున్నటువంటి BITS బాలాజీ స్కూల్ని వెంటనే DEO గారు, కలెక్టర్ గారు వారి యొక్క అనుమతులను రద్దు చేసి ఆ స్కూల్ను మూయించాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. పబ్లిక్ డొమైన్లో పెట్టమంటున్నాం. ఎందుకంటే పబ్లిక్ డొమైన్లో పెట్టినప్పుడు ఆ స్కూల్కు ఉన్నటువంటి అనుమతులు కానీ, ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ఎలా ఫాలో అవుతున్నారు, ఆ ఏదైతే ప్రజలకు, పేద మధ్య తరగతి ప్రజలకు 25% రాయితీ అందులో కల్పిస్తున్నారా, ఫైర్ సేఫ్టీ ఉందా, లేదంటే up to 10th school private school వరకు 5 ఎకరాల పైన గ్రౌండ్ ఉండాలి, అక్కడ ఉందా, వాళ్ళు ఎన్ని ఆ క్లాసులకు పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ని క్లాసులు నడిపిస్తున్నారు అనేటువంటి అంశాలు పబ్లిక్ డొమైన్లో పెట్టవలసినటువంటి అవసరం DEO గారి మీద, అలాగే MEO గారి మీద, కలెక్టర్ గారి మీద ఉంది. మేము ఏదైతే ప్రజలు కోరుతున్నటువంటి సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి వెంటనే అనుమతులు లేనటువంటి స్కూళ్ళను రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భూపాలపల్లి ఓ ప్రైవేటు BITS school అనే కొనసాగుతూ ఉంది. ఈ స్కూల్లో విద్యార్థికి మధ్యన గురువుకు మధ్యన కొంత అంటే న్యూస్ వస్తూ ఉంది. ఇలాంటివి చాలా కొన్ని చోట్ల జరిగినాయి. గురువు అనేటువంటి ఆనవాయితీకి విద్యార్థుల మధ్యన అవినావ సంబంధం అనేటువంటిది కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇది చాలా తప్పిదమైనటువంటి విషయం. అయితే అక్కడ జరిగినటువంటి సంఘటన, ఎవరైతే పేరెంట్ ఉన్నారో ఆ పేరెంటు యాజమాన్యం పైన ప్రెజర్ తీసుకురావాలా, ఈ జరిగినటువంటి సంఘటన కారకులు ఎవరనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు సర్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అది చేయి దాటిపోయినప్పుడు యాజమాన్య నిర్లక్ష్యం మూలం జరిగింది అని అనుకున్నప్పుడు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాల్సినటువంటి అవసరం ఉంది పేరెంట్ వైపు నుంచి వెళ్ళి. కానీ అలా జరగలేదు. రెండో వ్యక్తి మూడో వ్యక్తి జోక్యం చేసుకొని అక్కడికి ఎంటర్ అయ్యి మరి అక్కడ ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించినట్టు కొట్టడం, ఉపాధ్యాయుని పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఫిర్యాదు చేయటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సరే, ఎవరు తప్పు చేసినా ఫిర్యాదు చేయొచ్చు, అదేం ఇబ్బంది కాదు. కానీ ఇక్కడ కొట్టడం అనేటువంటిది పర్సనల్గా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఒక వ్యక్తి మరో వ్యక్తిని కొట్టేటువంటి రైట్ లేదు. చెడు జరిగినప్పుడు దాన్ని నిజ నిర్ధారణ చేసి ఎవరో ఒకరి వైపు తప్పిదం ఉన్నట్లు చూపించాలి తప్ప, మనం చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప మనం చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం అనేటువంటిది హాస్యాస్పదం. కాబట్టి ఇది ఏది ఏమైనా ఆ స్కూల్లో జరిగినటువంటి తప్పిదాలు అక్కడ పడ్డటువంటి మచ్చను కూడా తూడ్చలేనటువంటి పరిస్థితి. ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారో ఏందో తెలియదు. మరి ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు వీటన్నిటి ప్రభుత్వం, ఇటు ఉపాధ్యాయులు, ప్రైవేటు స్కూలు, కాలేజీల యాజమాన్యాలంతా కుమ్మక్కయి ఇట్లాంటి సంఘటనలకు మరి తావిచ్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇట్లాంటివి పునరావృతం కాకుండా మరి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇది మేనేజ్మెంట్ నిర్లక్ష్యం మూలంగా జరగవచ్చు, లేదంటే ఇక్కడ ఉండేటువంటి విద్యాశాఖ అధికారుల మూలంగా జరగవచ్చు. అసలు స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆ నిబంధనల ప్రకారం పనిచేసేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. ఏదో మమ అనిపించుకొని తూతు మంత్రంగా ఇట్లా కొనసాగుతూ ఉన్నాయి తప్ప అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు పేరెంట్కు ఉన్నాయి, విద్యార్థులకు కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకపోతే ఎవరు పరిష్కారం చేసేటువంటి పరిస్థితి లేదు. అది పోలీస్ స్టేషన్లో ఉంది కాబట్టి అది ఎంక్వైరీలో తేలిన తర్వాత దోషులు ఎవరు, నిర్దోషులు ఎవరు అనేది మనం వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వం కాకుండా ఏది ఏమైనా చూడాలని చెప్పేసి ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులను కోరుతా ఉన్నాం. నిబంధనల ప్రకారం ఎక్కడెక్కడైతే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇట్లా చేసే ఎవరైతే ఉన్నారో వ్యక్తులను, ఆ వ్యక్తులపైన ఇప్పటికీ కొన్ని స్కూళ్ళల్లో ఇంకా ఇట్లా కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి సమాచారం కూడా అక్కడక్కడ జరిగినటువంటి విషయం ఉంది. కాబట్టి వాళ్ళను కూడా మీరు చేసే ఇట్లాంటి సంఘటనలు చేసేటువంటి వాళ్ళను కూడా కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇట్లా మరి ఇవి కట్టడి చేసేటువంటి ప్రయత్నం లేదని చెప్పేసి తెలియజేస్తున్నా.